హలో అండి, ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్, హరాప్యాస్ వీటి వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా వీటిలో ఉండే ఎలైల్ సల్ఫైడ్స్ వల్ల మనకి కోలన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ని ఇవి తగ్గిస్తాయి. ఇంకా మన జీర్ణాశయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి, మన కళ్ళ హెల్త్ని కాపాడుతాయి, హార్ట్ హెల్త్ని కాపాడుతాయి, ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తాయి, బోన్ హెల్త్కి చాలా మంచిది, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ని తగ్గిస్తాయి, అంటే వయసు పెరిగే లక్షణాలని తగ్గిస్తాయి. ముఖ్యంగా వీటిలో vitamin A, vitamin C, vitamin K, potassium, iron ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం వీటిని సలాడ్స్ రూపంలో కానీ, సూప్స్ రూపంలో, ఫ్రైస్లో, అలాగే పప్పులు, సాంబారు, రసము, కూరలు, ఫ్రైస్ ఏం చేసుకున్నా వీటిని వాడుకోవచ్చు. వాటిల్లో ఫైనల్ టచ్అప్ లాగా మనం కొత్తిమీరని ఎలా యూస్ చేస్తామో దీన్ని కూడా అలాగే వాడుకోవచ్చు, అంతకన్నా ఎక్కువగా కూడా వాడుకోవచ్చు. దీనిలో అన్ని పోషకాలు ఉన్నాయి. ఇక ఐ హెల్త్ని కాపాడడంలో వీటిలో కెరటినాయిడ్స్, ల్యూటిన్, జియాక్సాంతిన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి మన కళ్ళలో ఏజ్ మూలంగా వచ్చే మాలిక్యులర్ డిజనరేషన్ని తగ్గిస్తాయి. దానివల్ల మన కళ్ళ ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఇక హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ని కూడా ఇవి తగ్గిస్తాయి. కొలన్ క్యాన్సర్స్ని వచ్చే ఛాన్సెస్ని తగ్గిస్తాయి. బోన్ హెల్త్ని చాలా చాలా కాపాడుతాయి. మన డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తాయి. దీనిలో ఉండే ఫైబర్ వల్ల మనకి డైజెషన్ కూడా చాలా ప్రాపర్గా అవుతుంది, కాన్స్టిపేషన్ ఉండదు. చూసారు కదా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో చూసి తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. Thank you.